నమస్కారం అండి. చాలామంది సినిమా స్టార్లు అందరూ కూడా రాజకీయాల్లోకి రావాలని కోరుకుంటారు. దానికి కారణం ఏంటంటే ఎప్పుడు కూడా రాజకీయమే పై చేయిలో ఉంటుంది. సినిమా రంగం ఎప్పుడు కూడా కింద స్థాయిలో ఉండాల్సిందే. ఎందుకంటే రాజకీయ నాయకులు సాధారణంగా అరెస్ట్ అవ్వడం సహజం, కామన్గా దాన్ని ఉపయోగించుకుంటారు. సినిమా స్టార్లు అరెస్ట్ అయితే మాత్రం వారు అక్కడి నుంచి బయటపడడానికి చాలా చాలా ప్రయత్నాలు ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక స్టార్గా వారికి ప్రజల్లోని విపరీతమైనటువంటి స్పందన రావడం, అది ఏ రకమైన డెసిషన్ చేస్తే ఏ రకమైన ఇబ్బందులు ఎదురవుతాయో అని అధికార యంత్రాంగానికి తలనొప్పిగా తయారవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి ఏంటంటే పొలిటీషియన్ ఎప్పుడు కూడా పొలిటీషియనే. పొలిటీషియన్ స్థాయి ఎప్పుడు కూడా పైనే ఉంటుంది. నటుడి స్థాయి ఎప్పుడు కూడా కిందనే ఉంటుంది దాదాపుగా. అందుకే నటులు అనేవారు ఎప్పుడు కూడా పొలిటీషియన్స్ని నమ్ముకొని పొలిటీషియన్స్కి వారు అభినందనలు తెలపడం, పొలిటీషియన్స్ ద్వారా ముందుకెళ్ళడం, వారి క్రేజ్ని పెంచుకోవడం అనేది చేస్తే తప్ప వారికి ఇబ్బందికర పరిస్థితులు అనేవి తలెత్తక మానవు. దీనికి చక్కని ఉదాహరణ మరి ఇప్పుడు జరిగినటువంటి ఈ సంఘటనే. ధన్యవాదాలు.